V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మరి ఈరోజు ఈ జహీరాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
రూపొందించిన ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. ట్రాఫిక్ పోలీసులకు సహకరించండి. సదా మీ సేవలో ట్రాఫిక్ పోలీస్.
ఈ ధర్నా కార్యక్రమం గురించి మరి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మరి 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీలు ఇచ్చి మరి ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రశ్నిస్తున్నటువంటి శాసనసభ్యులను నిర్దాక్షిణ్యంగా మరి నల్గొండ మాజీ మంత్రివర్యులు, నల్గొండ నియోజకవర్గానికి చెందినటువంటి మరి జగదీష్ రెడ్డి గారు
ప్రియమైన వాహనదారులారా, రెడ్ సిగ్నల్ దగ్గర మీ వాహనాన్ని స్టాప్ లైన్ ముందరే ఆపండి. రెడ్ సిగ్నల్ దాటడం మీకు మరియు ఇతరులకు ప్రమాదకరం. అందుకుగాను 1000 రూపాయల జరిమానా విధించబడును. మీ సంక్షేమం కోసం రూపొందించబడిన ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. ట్రాఫిక్ పోలీసులకు సహకరించండి.
అసెంబ్లీలో మరి స్పీకర్ గారి గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండా వారిని ఈ సెషన్ కు సంబంధించి సస్పెండ్ చేయడం జరిగింది.
సదా మీ సేవలో ట్రాఫిక్ పోలీస్.
వారిని వెంటనే మరి సస్పెన్షన్ తొలగించాలని చెప్పేసి మేము జహీరాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రియమైన వాహనదారులారా, రోడ్డు ప్రమాదాలకు గురై మరణిస్తున్న ప్రియమైన వాహనదారులారా, రోడ్డు ప్రమాదాలకు గురై మరణిస్తున్న ద్విచక్ర వాహనదారుల్లో అధిక శాతం మంది హెల్మెట్ ధరించని కారణంగా తలకు బలమైన గాయాలయ్యి మరణిస్తున్న వారే.
ప్రస్తుత MLA Jagadish Reddy గారిని ఈరోజు సస్పెన్షన్ వేటుకు ఇప్పుడున్నటువంటి దొంగ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నిస్తే అణిచివేస్తుంది. ఈరోజు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు రేవంత్ రెడ్డి అరాచక పాలనకు వ్యతిరేకంగా జహీరాబాద్ నియోజకవర్గంలో ధర్నా చేయడం జరుగుతుంది.
ద్విచక్ర వాహనంపై వెళ్ళేటప్పుడు అది ఎక్కడికైనా ఎంత దూరమైనా హెల్మెట్ గట్టిగా ధరించండి.
ఈరోజు పరిస్థితి చూస్తుంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభ్యులకు ఉన్న హక్కులను కూడా కాలరాస్తుంది.
గుర్తుంచుకోండి, చిన్న నిర్లక్ష్యం ఖరీదు ప్రాణం కావచ్చు. మీ సంక్షేమం కోసం రూపొందించిన ట్రాఫిక్ నిబంధనలు పాటించండి.
అసెంబ్లీలో ఈరోజు గవర్నర్ ప్రసంగం సందర్భంగా ప్రశ్నోత్తరాలను కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బహిష్కరించింది.
ట్రాఫిక్ పోలీసులకు సహకరించండి. సదా మీ సేవలో జహీరాబాద్ ట్రాఫిక్ పోలీస్.
ప్రతి ఒక్క ప్రతిపక్ష శాసనసభ్యునికి ఉన్నటువంటి హక్కులను కాలరాస్తుంది. ఇలాగే రేవంత్ రెడ్డి సర్కారు మీరు ఇదే వైఖరి ఇలాగే కొనసాగిస్తే ప్రజల పక్షాన మేము నిరంతరం పోటీ చేసి పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాము.
ప్రియమైన వాహనదారులారా, ఈ విషయం మీకు తెలుసా? ఈ మధ్య మద్యం సేవించి వాహనం నడుపుతున్న వారికి గరిష్టంగా 2000
జగదీష్ రెడ్డి గారిపై సస్పెన్షన్ వెంటనే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.